గాలి చెదరగొట్టు పొట్టువలె.
దుష్టులు ఎట్లుంటారో తెలుసా? దుష్టులు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. నికర ఉండదు, స్థిరం ఉండదు, కలవరంతో ఉంటారు, నెమ్మది ఉండదు, నిలకడ ఉండదు. ఏది పడితే అది, ఇవాళ ఈ పని, రేపు ఒక పని, ఇవాళ ఒక చోట, రేపు ఒక చోట, నిలకడ ఉండదు. బ్రతుకులో నిలకడ ఉండదు, జీవించే జీవితంలో నిలకడ ఉండదు. కలవరం, కంగారు, కుంగుబాటు, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా నిలకడలేని స్థితి. గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఎక్కడుంటారో తెలియదు, ఎప్పుడుంటారో తెలియదు, ఏమవుతారో తెలియదు. ఒక దిక్కు ఉండదు, ఒక మొక్కు ఉండదు, ఒక గోల్ ఉండదు, ఒక గమ్యం ఉండదు. అలాంటి బ్రతుకు ఆయనకిష్టం ఉండదు. మార్చాలని, వెలిగించాలని, దివిటీలుగా మార్చాలని, బాగుపడాలని, బాగుగా ఉండాలని తండ్రి అయిన దేవుడు తన పిల్లలను గురించి ఆలోచిస్తున్నాడు.
గాలి చెదరగొట్టు పొట్టువలె.
దుష్టులు ఎట్లుంటారో తెలుసా? దుష్టులు గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. నికర ఉండదు, స్థిరం ఉండదు, కలవరంతో ఉంటారు, నెమ్మది ఉండదు, నిలకడ ఉండదు. ఏది పడితే అది, ఇవాళ ఈ పని, రేపు ఒక పని, ఇవాళ ఒక చోట, రేపు ఒక చోట, నిలకడ ఉండదు. బ్రతుకులో నిలకడ ఉండదు, జీవించే జీవితంలో నిలకడ ఉండదు. కలవరం, కంగారు, కుంగుబాటు, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా నిలకడలేని స్థితి. గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఎక్కడుంటారో తెలియదు, ఎప్పుడుంటారో తెలియదు, ఏమవుతారో తెలియదు. ఒక దిక్కు ఉండదు, ఒక మొక్కు ఉండదు, ఒక గోల్ ఉండదు, ఒక గమ్యం ఉండదు. అలాంటి బ్రతుకు ఆయనకిష్టం ఉండదు. మార్చాలని, వెలిగించాలని, దివిటీలుగా మార్చాలని, బాగుపడాలని, బాగుగా ఉండాలని తండ్రి అయిన దేవుడు తన పిల్లలను గురించి ఆలోచిస్తున్నాడు.